తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని టీపీకోట గ్రామ పంచాయతీ సర్పంచ్ సక్కుబాయి సుబ్రహ్మణ్యం, పంచాయతీ కార్యదర్శి శైలేంద్రనాథ్ అధ్యక్షతన ఉపాధి హామీ క్షేత్ర సహాయకుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఫీల్డ్ అసిస్టెంట్ చంద్రశేఖర్ మాట్లాడుతూ 2024-25 సంవత్సరానికి ఉపాధి హామీ పనుల గురించి చదివి ప్రజలకు వివరించాడు. ఈ కార్యక్రమంలో మాజీ sarpanch Manohar, Mani, Raheed, Fazul Saheb, head constable Hanif, anganwadi supervisor Sridevi, CHO Daivayani, ANM Jayalakshmi, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఏదైనా లేకపోతే వాళ్ళకి కనెక్షన్స్ ఇప్పించడము. రెండోది water tap connections. Water tap connection దాదాపుగా అందరికీ ఉన్నాయి. ఎవరికైనా కానీ తీసుకొని వాళ్ళకి కూడా మనము కుళాయి, నీటి కుళాయి అనేది ఏర్పాటు చేస్తాము. తర్వాత వచ్చేసి మరుగుదొడ్లు అండి. మరుగుదొడ్లు కూడా గ్రామంలో ఉన్నాయి. ఇంకా ఎవరికైనా కానీ మరుగుదొడ్లు కానీ లేకపోతే వాళ్ళ పేర్లు తీసుకునేసి మనము వాళ్ళు కూడా కొత్త శాంక్షన్స్ పెట్టుకునే దానికి అవకాశం ఉంది మరుగుదొడ్లు. కాకపోతే కొంతమందికి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంటుందండి, వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి రాదు. మళ్ళీ దయచేసి చూసుకోండి, దీంట్లో ఎవరికైతే నిజమైన లబ్ధిదారులకు ఎవరికి లేదో వాళ్ళ పేర్లు మాత్రం ఇవ్వండి. ఎందుకంటే మనకి కొన్ని శాంక్షన్ ఇన్ని శాంక్షన్ అవుతాయి. వచ్చేసరికి వంట గ్యాస్, ఎస్ గ్యాస్ కూడా అందరికీ ఉంది. మనం ఉన్నాయో లేదో చెక్ చేసుకునేసి ఎవరైనా లేకపోతే వాళ్ళకు కూడా మనము ఈ దీంట్లో మనం పొందుపరుచుకొని వాళ్ళకు కూడా వంట గ్యాస్ ఇప్పించేదానికి ఉంది. తర్వాత రెండో అంశము మరుగుదొడ్లు సీసీ డ్రైన్స్ ఏర్పాటు చేసుకోవడము. అదేవిధంగా ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఎక్కడైనా లేకపోతే దాదాపు నా అందరికి ఉందే అన్ని చోట్ల వేస్తున్నాము. ఒకవేళ ఒకటి రెండు మిస్ అయితే కూడా ఆడ కూడా వీధి దీపాలను మనం ఏర్పాటు చేయడము, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్ డ్రైన్లు, మురికి కాలువల నిర్మాణము ఇవి కూడా చేస్తామండి. అదేవిధంగా అంతర్గత గ్రామాలు అంటే అంతర్గత రహదారులు అంటే మన గ్రామం లోపల వైపు ఉన్నటువంటి సీసీ రోడ్లు, అదేవిధంగా మురికి కాలువల నిర్మాణాలు కూడా చేపడతాము. ఇంకోటి ఏంటంటే వర్షపు నీటిని సంరక్షించేదానికి కూడా ఇంకుడు గుంతలు, సోక్ పిట్స్ ఇవి, అదేవిధంగా ఉద్యానవనాలు, పట్టు పరిశ్రమల వారి యొక్క నిర్మాణానికి కూడా మనం తీసుకుంటాం అన్నమాట. దీంట్లో మనము అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో ఉపాధి హామీ పథకంలో అందరు కూలీలకి పనులు కల్పించటము, మనం పనులు ఏర్పాటు చేసుకోవడం.
ఈ గ్రామ సభ అందరికీ మనము ఈ సంవత్సరం 2024-25 సంవత్సరానికి కొత్తగా పనులు మన ఈ గ్రామ అభివృద్ధికి ఇంకా ఏమి పనులు కొత్తగా మనకు తెలియని పనులు కూడా కొత్తగా చేయనటువంటి పనులు కూడా ఏదైనా ఉంటే వాటిని గుర్తించి మనం ఈ గ్రామ సభ ద్వారా మనం ఆమోదం పంపిస్తే ప్రభుత్వం మంజూరు చేసిన వెంటనే మనకు అందరికీ అడిగిన వాళ్ళకందరికీ 100 రోజులు పని కల్పిస్తూ గ్రామంలో ఇంకా అభివృద్ధి కోసము అన్ని పనులు చేసుకోవడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పించారు. అందులో వచ్చేసి ఏదైనా కొత్తగా కాలువ గిలువ లేకుండా కూడిపోయి ఉంటే అటువంటి కొత్త ఫీడర్ కాలువ చేసుకోవచ్చు. రెండవది పంట కాలువలు, కొత్తగా పంట కాలువలైనా సరే ఆల్రెడీగా ఉన్నటువంటి పంట కాలువలు కూడా పూడికి తీసుకోవచ్చు. ఈ పంట కాలువలు ఎంత ఉండాలంటే మినిమం 1 మీటర్ ఉండాలన్నమాట. 1 మీటర్ వెడల్పుతో ఉన్నటువంటి పంట కాలువల్ని ప్రభుత్వం రైతుల భూములు పాలు చేసుకునేసి ఆ పొలం పంట ఉండటం వల్ల అక్కడ ఉన్నటువంటి కంప్లీట్గా ఉండే భూముల్ని ప్రభుత్వానికి రాసుకుంటే మనము ఎన్ఆర్జీఎస్ కూడా భూములు అభివృద్ధి చేస్తాము. తర్వాత పశువుల షెడ్లు ఉండేవాళ్ళు, గొర్రెలు, అదేవిధంగా కోళ్ళ షెడ్లు వీటికి కూడా మంజూరు చేస్తున్నారు. అవి కూడా కొంత పరిమితిలో ఉన్నాయి. తర్వాత ఎంఐ ట్యాంకులు, మనకి ఏదైనా చెరువులు ఉంటే చెరువుల్లో పూడికి తీత పనులు చేసుకోవచ్చు. తర్వాత
పూట్ల కొంతమంది ఎవరనేది మాకు తెలియలేదు. ఇక్కడ మన పోలీస్ వారు ఉన్నారు, పోలీస్ వారు కానిస్టేబుల్ కొంతమంది మందులు తాగటము,
చెప్పేది ఫస్ట్ మనం దాన్ని చూసిరా.
స్కూల్లో వచ్చేసేసి రాత్రి పూట్ల తాగటాలు, ఆ బాటిల్ ఆడ పగలగొట్టడాలు, మందులు దాచి చేస్తున్నారు సార్. పాపం తెల్లారికి అయ్యేసరికి ఆ స్కూల్లో పిల్లకాయలు వచ్చేసరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. టీచర్లు కూడా కూర్చోవడం వాటికి చాలా ఇబ్బంది ఉంది సార్. ఒకసారి మీరు రాత్రి పూట ఆడవాళ్ళు కానీ పెట్రోలింగ్ వచ్చేసేసి వాళ్ళు కొంచెం స్కూల్ పిల్లకాయలు తెల్లారికి వచ్చేసరికి మందులు చూసి వాళ్ళు ఆ చెడుగా చూసుకునే అవకాశం. పెద్ద కొంచెం పక్కన ఇప్పుడే దాని గురించి మాట్లాడాను సార్. మీరు చెప్పకముందరే ఒక విషయం నాకు తెలిసింది. దాని విషయంగా ఇప్పుడే పోలీసు వాళ్ళకి వచ్చి చెప్పున్నాను. వాళ్ళు నైట్లో కూడా పెట్రోలింగ్ చేస్తానంటున్నారు సార్ కూడా హామీ ఇచ్చినారు. సార్ ఒక నిమిషం.